ఉమ్మడి కర్నూలు జిల్లాలో వైష్ణవ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధికెక్కిన మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం శనివారం ఒకవైపు వర్షం కురుస్తున్న వర్షాన్ని సైతం లెక్క చేయకుండా స్వామివారి దర్శనం కోసం భారీగా తరలివచ్చి స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ఏడాది సకాలంలో వర్షాలు కురిసిన పెద్ద వర్షంగా కురవకపోవడంతో ఇంతవరకు మద్దిలేరు వాగు ప్రవహించలేదు. అయితే గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలతో కొండ పైభాగం నుంచి భారీగా వర్షం నీరు కిందికి రావడంతో మద్దిలేరు వాగు ఏడాదిలో మొదటిసారి కొండపై నుంచి జాలువారుతోంది. శనివారం మద్దిలేటి స్వామి దర్శనంకి వచ్చిన భక్తులు ఈ ప్రకృతి ఆహ్లాదకరమైన దృశ్యాలను ఆకట్టుకున్నాయి. ఒకవైపు స్వామివారి దర్శనం, మరొక వైపు కొండవైపు పైనుంచి పారుతున్న మద్దిలేరు వాగు దృశ్యాలను భక్తులను కనువిందు చేశాయి.